Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో శారీ అండ్ బ్లౌజ్ని వర్క్ చేసి కొంచెం మార్చడం కోసం మెటీరియల్ తెచ్చుకున్నాను అని షేర్ చేశాను కదండి. సో ఇవాళ వీడియోలో బ్లౌజ్కి ఎలా వర్క్ చేశాను, శారీ లేస్ అటాచ్ చేసిన తర్వాత ఎలా ఉంది, ఇవన్నీ చూసేద్దరు కానీ. So let's get started. First అయితే శారీకి లేస్ అటాచ్ చేయడంతో స్టార్ట్ చేశానండి. అండ్ నేను పర్చేస్ చేసిన లేస్ నాకు టూ ఫిఫ్టీ రూపీస్ పడింది, నైన్ మీటర్స్ వచ్చిందనమాట ఒక బండిల్. సో మన నార్మల్ మెషిన్ ఉంటుంది కదా, నాది ఇలా టేబుల్ టాప్ మెషిన్ అనమాట. సో దానిపైన పెట్టి నేను స్టిచ్ చేస్తున్నా. మనమే చేసేసుకోవచ్చు, చాలా ఈజీ. లేదు మిషన్ లేదు అని అనుకుంటే టైలర్కి ఇచ్చి చేయించుకోవచ్చు. మనకేంటంటే పళ్ళు సైడ్ ఒక రెండు మీటర్లు కింద సైడ్ కావాల్సి ఉంటుంది. అండ్ అలాగే పళ్ళుకి అడ్డంగా కూడా ఉంటుంది కదా విడ్త్, అది కూడా వేసుకోవాల్సి ఉంటుంది. అందుకని నైన్ మీటర్స్ ఉంటుంది జనరల్గా ఏ లేస్ బండ్లు అయినా సరే. బట్ నేను ఇక్కడ పళ్ళుకి అడ్డంగా వేయదలుచుకోలేదు. అండ్ అలాగే పైన టూ మీటర్స్ కన్నా ఎక్కువ వేస్తున్నాను, ఎందుకంటే టోటల్ నైన్ మీటర్స్ ఉంది కాబట్టి. నేను ఫస్ట్ కొలుచుకోలేదు, జస్ట్ ర్యాండమ్గా ఓకే పళ్ళు ఇంత ఉండింది తర్వాత ఇంత అన్నట్టుగా ఒక రెండు మీటర్ల వరకు అన్నట్టుగా వేసేసా. బట్ స్టిల్ రెండు మీటర్ల కన్నా ఎక్కువ వేసాను అనమాట. తర్వాత కొలుచుకొని చూసుకున్నాను ఎంత వేసాను అని చెప్పి. సో ఒకవేళ మీరు పైన సైడ్ ఫస్ట్ వేస్తున్నట్లయితే సరే ముందు కొలుచుకొని ఆ లేస్ని అక్కడ కట్ చేసుకొని అప్పుడు అటాచ్ చేయండి, అప్పుడు ఇలాంటి కన్ఫ్యూజన్ ఉండదన్నమాట. అంటే నేను స్టిచ్ చేసేటప్పుడు ఏ పాయింట్స్ మిస్ చేశానో అవి కూడా మీకు చెప్తున్నా, సో that మీరు ఆ పాయింట్స్ దగ్గర ఇబ్బంది పడకుండా. సో అందుకని పైన అటాచ్ చేశాక మళ్ళీ కొలుచుకొని చూస్తున్నాను అనమాట టేప్ తోటి ఎంత అయ్యింది, రెండు మీటర్లు అయ్యిందా లేదా అని చెప్పి. సో రెండు మీటర్ల కన్నా నేను కొద్దిగా ఎక్కువ వేసేసాను, టూ అండ్ హాఫ్ మీటర్స్ దాకా వేసేసిన తర్వాత అప్పుడు కట్ చేసుకున్నా. ఇన్ కేస్ తక్కువ పడితే మళ్ళీ కొద్దిగా కుట్లిప్పి తీసుకుందాంలే అన్నట్టుగా ఇంకా అక్కడితో ఎండ్ చేశాను అనమాట పైన సైడ్. తర్వాత ఇంకా కింద సైడ్ అటాచ్ చేసే ముందు అసలు లేస్ ఆయన నైన్ మీటర్స్ ఉంటుంది అని చెప్పారు, కానీ నేనైతే కొలవలేదు. సో మోస్ట్లీ నైన్ మీటర్స్ ఉండొచ్చులే అనుకున్నా. ఈ లేస్ ఏంటంటే కింద సైడ్కి రివర్స్లో వస్తుందన్నమాట. సో అందుకని I have to unfold everything, ముందు దాన్ని అంతా తీసి సరైన ప్రాపర్ అంటే మనకు డైరెక్షన్ కుదరాలి కదా స్టిచ్ చేసే డైరెక్షన్. అండ్ మనకి శారీకి కూర ఉంటుంది కదండి, ఆ కూర పైన ఈ లేస్ పెట్టి స్టిచ్ చేస్తున్నాను అనమాట. జస్ట్ నార్మల్ స్టిచ్ మనము ఎలా వేస్తామో అంతే, ఒక దూరం కుట్లాగా వేసేస్తున్నాను. ఇన్ కేస్ మిషన్ లేకపోతే చేత్తో అయినా వేసుకోవచ్చు, ఎందుకంటే ఈ లేస్లు చాలా చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. నెట్ పైన జస్ట్ ఒక సిల్వర్ థ్రెడ్ అండ్ చిప్ తోటి వర్క్ చేసిందే కదా, సో అందుకని చాలా లైట్ వెయిట్ ఉంటాయి. మనం చేతి కుట్టు వేసినా సరే పర్వాలేదు, కాకపోతే అది కొంచెం ఎక్కువ టైం టేకింగ్. మెషిన్ పైన అయితే చాలా ఈజీగా అయిపోతుంది. మొత్తానికి లేస్ అంతా అయితే ఓపెన్ చేసి కొలిసి చూశాను, మొత్తం నైన్ మీటర్స్ ఉంది ప్రాపర్గా.
సో నెక్స్ట్ ఇంకా కింద సైడ్ కూడా అటాచ్ చేస్తున్నాను. అటు పళ్ళు సైడ్ థ్రెడ్స్ ఉన్నాయి కదా, అటు సైడ్ అటాచ్ చేయట్లేదు, పైన సైడ్ చేసిన తర్వాత కింద సైడ్ చేస్తున్నాను అనమాట. జస్ట్ మా నా శారీకి సిల్వర్ జరీ వచ్చిందండి, అది ఎండ్ అయిన తర్వాత కోరా ఉందన్నమాట. ఆ కోరా పైన పెట్టి ఈ లేస్ని స్టిచ్ చేస్తున్నా. ఆ కింద స్కాలప్ డిజైన్ ఉంది కదా, అది మాత్రం కిందికి వచ్చేలాగా, శారీ లెంత్ కన్నా కిందికి వచ్చేలాగా, జస్ట్ ఆ కొండల కొండల డిజైన్ ఉంది కదా, అది మాత్రం కిందికి వచ్చేలాగా అటాచ్ చేస్తున్నాను అనమాట. జస్ట్ ఒక సింగిల్ స్టిచ్ చేస్తే సరిపోతుంది. అండ్ ఇప్పుడు ఇట్లాగా మగ్గం వర్క్ చేసిన బార్డర్స్ కానీ ఇట్లాంటివి బాగా ట్రెండ్ అవుతున్నాయి. కాంట్రాస్ట్ బార్డర్స్ కూడా వేస్తున్నారు. కాంట్రాస్ట్ బార్డర్ వేసేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఏకైక పాయింట్ ఏంటంటే అదే కలర్లో బ్లౌజ్ ఉండాలన్నమాట, కాంట్రాస్ట్ కలర్లో. సో అప్పుడు మనం ఏ కాంట్రాస్ట్ బార్డర్ వేసినా శారీకి లుక్ వస్తుంది. లేదు ఓన్లీ బార్డర్ ఒక్కటే డిఫరెంట్, బ్లౌజు శారీ ఒకటే కలరు అని అనుకుంటే అది మళ్ళీ కొంచెం ఆడ్గా కనిపించే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని నేను ఇక్కడ కాంట్రాస్ట్కి వెళ్లకుండా సేమ్ శారీలో ఏదైతే సిల్వర్ జరీ వచ్చిందో దాన్నే హైలైట్ చేయాలని అనుకున్నా, ఎందుకంటే నేను ఆల్రెడీ ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించేసాను శారీలోది. సో అందుకనే కాంట్రాస్ట్కి వెళ్ళలేదు. సో ఇన్ కేస్ మీరు ఫస్ట్లోనే ఏమన్నా కాంట్రాస్ట్ ట్రై చేయాలి అనుకుంటే ముందే బ్లౌజ్ స్టిచ్ చేసుకునే ముందే అట్లాంటి ఐడియాస్ అన్నీ ఫ్రేమ్ చేసుకోవడం బెటర్. సో ఇక్కడ ఇంకా నేను పక్కన ల్యాప్టాప్లో ఒక మూవీ పెట్టేసుకొని ఈ సిల్వర్ కలర్ లేస్ ఏదైతే తెచ్చుకున్నానో దాన్ని అలా అటాచ్ చేస్తున్నాను అనమాట. చాలా ఈజీగా అటాచ్ చేయొచ్చు, జస్ట్ మనకి మిషన్ కుట్టడం కొంచెం ఐడియా ఉండాలంతే. చాలా ఇట్లా విత్ ఇన్ ఫ్యూ మినిట్స్లో అయిపోతుంది అనమాట. శారీ అంతా కింద సైడ్ స్టిచ్ చేసిన తర్వాత లేస్ ఇంకా మిగిలిందండి, ఎందుకంటే మొత్తం నైన్ మీటర్స్ వచ్చింది కదా. సో ఏదైతే మనం లేస్ శారీకి వేసామో అదే బ్లౌజ్కి కూడా వేస్తే బాగుంటుంది అని చెప్పి కొద్దిగా లేస్ మిగిల్చి దాన్ని బ్లౌజ్ హ్యాండ్స్కి అటాచ్ చేస్తున్నా అనమాట. బట్ హ్యాండ్స్కి అటాచ్ చేయడం మిషన్ పైన కొంచెం డిఫికల్ట్గా అనిపించింది నాకు, ఎందుకంటే blouse already stitched blouse. So అది నేను పట్టుకొని కింద సైడ్ రాకుండా ఇలాగ స్టిచ్ చేయడం కష్టం అనిపించింది మిషన్ పైన. సో అందుకని వద్దులే రిస్క్ ఎందుకు, బ్లౌజ్కి మనకి చాలా తక్కువ పాటే ఉంటుంది కదా, చేతి కుట్టు వేసేద్దాము అని చెప్పి నేను సూది దారంతోనే కుట్టు వేసేసాను. అండ్ బ్లౌజ్కి అటాచ్ చేసేటప్పుడు బార్డర్ మీరు తీసుకున్న దాన్ని బట్టి బార్డర్ పైనుంచి పెడితే బాగుంటుందా లేదా బ్లౌజ్ లోపల నుంచి పెడితే బాగుంటుందా అన్నది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నేను పైనుంచే పెట్టాను హ్యాండ్స్కి, ఎందుకంటే లోపల నుంచి అంటే లెంత్ పెరిగిపోతుంది నాకు కొంచెం, మరీ ఎక్కువ పెరిగిపోవడం ఇష్టం లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను ఎల్బో వరకు హ్యాండ్స్ పెట్టించుకున్నాను, మళ్ళీ మనకి ఫోల్డ్ చేసేటప్పుడు ఇబ్బందిగా ఉంటుందన్నమాట లేస్ అక్కడికి వస్తే. సో అందుకని బ్లౌజ్కి పైన సైడే పెట్టేసి జస్ట్ చేతి కుట్టుతో ఒక డూస్ కుట్టులాగా అలా జస్ట్ సింపుల్ స్టిచ్ వేసేసాను. అండ్ ఈ కుట్టు ఏంటంటే మనకి ఇంకొక సైడ్ రావాల్సిన అవసరం ఉండదు, మనకి లోపల లైనింగ్ ఉంటుంది కాబట్టి జస్ట్ ఆ లైనింగ్ ఇలా అటాచ్ చేస్తే చాలు, బయటికి మనకి థ్రెడ్ కనిపించదు అండ్ చాలా నీట్గా కూడా వస్తుంది అనమాట. అండ్ లెంత్ కూడా ఎక్కువ ఉండదు కాబట్టి, అంటే blouse compare to sari blouse చాలా త్వరగా అయిపోతుంది లేస్ అటాచ్ చేయడం చేతి కుట్టుతో అయినా సరే.
అండ్ హ్యాండ్కి లేస్ అటాచ్ చేసిన తర్వాత ఇలా ఉందండి. ఫస్ట్ కొంచెం డౌట్ పడ్డా అనమాట, లేస్ వేస్తే బాగుంటుందా బ్లౌజ్కి అని అనుకున్నా, కానీ వేసిన తర్వాత ఓకే బాగుంది అని అనిపించింది. కంప్లీట్లీ సాటిస్ఫైడ్ అనమాట. నీట్గా వచ్చింది. అండ్ అలాగే జస్ట్ దాని ఎంత లెంత్ కావాలో అంతే వచ్చి పర్ఫెక్ట్గా వచ్చింది. So I was very happy. So ఇంకా ఓకే మంచిగా ఉంది అని చెప్పి రెండు హ్యాండ్స్కి కూడా ఇలాగ చేతి కుట్టుతో బ్లౌజ్కి అటాచ్ చేసేసాను. నెక్స్ట్ అదే లేస్ని నెక్ లైన్ అంతా కూడా వేసా. అంటే ఫ్రంట్ సైడ్ మనకి రైట్ సైడ్ ఉంటుంది కదా అటు, అండ్ అలాగే బ్యాక్ సైడ్ మొత్తం ఇలా వెనక కూడా వేసాను. కాకపోతే బ్యాక్ సైడ్ అండ్ నెక్కి వేసినప్పుడు ఏంటంటే బయట వేస్తే కన్నా ఈ లేస్ అంటే మనం హ్యాండ్కి బయట సైడ్ నుంచి అటాచ్ చేసాం కదా, అలా కన్నా లోపల సైడ్ నుంచి అటాచ్ చేస్తే బాగుంటుంది అనిపించింది. ఎందుకంటే దానికి ఒక సన్నని పైపింగ్ వచ్చింది, దానిపైన ఈ లేస్ కనిపిస్తూ లోపల నుంచి అటాచ్ చేస్తేనే నీట్గా ఉంటుంది అని అనిపించి ఇలా అటాచ్ చేశాను అనమాట. అండ్ పర్ఫెక్ట్గా వచ్చింది. జస్ట్ బ్లౌజ్ ఎండింగ్కి ఆ బార్డర్స్ కనిపిస్తూ చాలా బాగా వచ్చింది. నెక్ లైన్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఇంకా శారీలో పళ్ళు థ్రెడ్ సైడ్ మనం లేస్ అటాచ్ చేయలేదు కదండి, సో అక్కడ ఈ ముళ్ళు వేసేస్తున్నా అనమాట. ఇలాగ ఆల్రెడీ థ్రెడ్స్ ఉన్నాయి కాబట్టి ముళ్ళు వేస్తేనే బాగుంటుంది నేను అనిపించి ముళ్ళు వేసేసాను. లేదు అనుకుంటే మీరు ఇక్కడ కట్ చేసేసుకొని ఒకసారి పీకో చేసేసి అక్కడ కూడా ఈ లేస్ అటాచ్ చేసేసుకోవచ్చు. లేదు ఇంకేదైనా హ్యాంగింగ్స్ లాంటివి ఏమైనా అటాచ్ చేసుకోవాలనుకున్నా సరే చేసుకోవచ్చు. ఎందుకంటే ఎడ్జెస్లో కొంచెం హెవీగా కనిపించే టాజిల్స్ లాంటివి కూడా ఇప్పుడు శారీస్కి అటాచ్ చేస్తున్నారు. బట్ నేను సింపుల్గా ముళ్ళు వేసి ఫినిష్ చేస్తాను. అండ్ ఈ ముళ్ళు కూడా వేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. బయట మనం ఇస్తే I mean టైలర్కి ఇచ్చిన ఫాల్ కుట్టడానికి అలా ఇచ్చినా సరే ముళ్ళు వేయడానికి కూడా హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఛార్జ్ చేస్తారు. కానీ బట్ ఇది చాలా ఈజీగా విత్ ఇన్ ఫ్యూ మినిట్స్లో మనమే వేసేసుకోవచ్చు. కానీ కొంతమంది డిజైనర్గా వేస్తూ ఉంటారు, అట్లాంటివి అయితే మీరు ట్రై చేయొచ్చు బయట ఇచ్చి. అంటే రకరకాల పూసలు బీడ్స్ లాంటివి పెట్టి కూడా డిజైనర్గా వేస్తున్నారు ఇట్లాంటి ముళ్ళు. నేను ఇంతవరకు ట్రై చేయలేదు, నేను జస్ట్ నార్మల్ ముళ్ళే వేసేసాను. ఇంకా శారీ పని అయితే ఫినిష్ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసా బ్లౌజ్ వర్క్. ఇక్కడ బ్లౌజ్ వర్క్ ఏంటంటే ఆల్రెడీ లేస్ లాంటిది అటాచ్ చేసాం నెక్ లైన్కి హ్యాండ్కి కాబట్టి హ్యాండ్ నేను జస్ట్ చిన్న పఫ్ హ్యాండ్స్ లాగా కుట్టించా అనమాట. సో పైన అంతా కొంచెం పఫ్ ఉంటుంది కాబట్టి కింద సైడ్ మాత్రమే దాన్ని ఏదైనా వర్క్ చేయాలి అని అనుకున్నా, అది కూడా జరీ పైన, ఎందుకంటే జరీ ఉంది కాబట్టి. సో ఇక్కడ ఒక ఫాయిల్ మిర్రర్ తీసుకున్నా అండి, పెద్ద సైజ్ది. ఫాయిల్ మిర్రర్ బదులు మీరు కావాలనుకుంటే రియల్ మిర్రర్ కూడా పెట్టుకోవచ్చు, బట్ నాకు ఫాయిల్ మిర్రర్ ఇంట్లో ఉంది ఆల్రెడీ, సో అందుకని అది పెట్టేసా. అండ్ దీనికి మనం ఫ్యాబ్రిక్ గ్లూయే యూజ్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ బ్లౌజ్ వర్క్ వీడియోస్ చాలా మటుకు షేర్ చేశాను, మీకు ఏదైనా నచ్చితే మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. వర్క్ బ్లౌజులకి ఏంటంటే మనము రెగ్యులర్గా మెషిన్ వాష్ చేసేయడమో లేకపోతే చేత్తో బాగా రుద్దేయడమో నానబెట్టేయడమో లాంటివి చేయకుండా మైల్డ్గా వాష్ చేయాలన్నమాట. అండ్ అలాగే స్వెట్ ప్యాడ్స్ యూజ్ చేయడం బెటర్. సో ఇక్కడ ఇక్కడ మిర్రర్ పెట్టిన తర్వాత సిల్వర్ బీడ్ లైన్ ఉంటుంది కదండి, మనకి గోల్డ్ బీడ్ లైన్ ఎలా ఉంటుందో అలాగే సిల్వర్ బీడ్ లైన్ కూడా దొరుకుతుంది అనమాట. సిల్వర్ బీడ్స్ లైన్ తెచ్చుకున్నాను. దాన్ని ఒక త్రీ లైన్స్ ఈ మిర్రర్ చుట్టూ అటాచ్ చేస్తున్నాను అనమాట. మనకి ఎంత విడ్త్ వస్తుందో ఐడియా ఉంటుంది కాబట్టి అంత విడ్త్ ఒకేసారి గమ్ అప్లై చేసేసుకొని అక్కడి నుంచి మనము ఈ సిల్వర్ లైన్ పెట్టుకోవడం బెటర్. అండ్ త్రీ లైన్స్ అన్నాం కదా అని చెప్పి మొత్తం త్రీ లైన్స్ని ఒకటే స్ట్రెచ్లో అంటించకుండా, అంటే ఒకటే సర్కిల్ లాగా కాకుండా ఇండివిజువల్ సర్కిల్స్ లాగా అంటించినప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట సర్కిల్. లేకపోతే ఒక సైడ్ ఎండ్ అయ్యే దగ్గర, ఒక సైడ్ క్లోజ్ స్టార్ట్ అయ్యే దగ్గర ఎక్స్ట్రాగా కనిపిస్తూ ఉంటుంది. సో అలాగ ఒక త్రీ లైన్స్ బీడ్ లైన్స్ అయితే ఇలాగా అటాచ్ చేసేసాను. ఈ సిల్వర్ బీడ్స్ లైన్ నాకు ఇక్కడ మీటర్ ట్వంటీ రూపీస్ చొప్పున ఛార్జ్ చేశారండి. జస్ట్ మీకు ఐడియా కోసం చెప్తున్నాను, ఎందుకంటే ఈ వర్క్ చేయడానికి లిటరల్లీ ఏమీ ఖర్చు అవ్వలేదనే చెప్పచ్చు అనమాట. ఎందుకంటే ఆ beads line and gum bottle ఒక పర్ల్స్ మాత్రమే నేను కొనుక్కొచ్చాను, మిగతా ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయే యూజ్ చేశాను అనమాట. అండ్ క్వాంటిటీ కూడా చాలా చాలా తక్కువ పడుతుంది, ఎందుకంటే మొత్తం వర్క్ ఫినిష్ అయ్యేసరికి మీకే అర్థమైపోతుంది. లిటరల్లీ ఒక ఫోర్ ఫ్లవర్స్ లాగా వేసా, ఫ్లవర్స్ కూడా కాదు చాంద్ బాలి డిజైన్ లాగా వేసా అనమాట. సో అందుకని పెద్దగా మెటీరియల్కి అయితే అస్సలు ఖర్చు కాదు అండ్ చేయడం కూడా చాలా చాలా ఈజీ. ఇక్కడ జస్ట్ ఒక సిల్వర్ చిప్స్ లాంటివి ఉంటే అవి పెడుతున్నా అనమాట. అండ్ నేను చాంద్ బాలి డిజైన్ అన్నాను కాబట్టి మొత్తం సర్కిల్ అంతా ఫిల్ చేయకుండా ఓన్లీ కింద సైడ్ మాత్రమే పెట్టాను. ఇన్ కేస్ మీరు ఫ్లవర్ లాగా డిజైన్ చేసుకోవాలి అని అనుకుంటే మొత్తం సర్కిల్ అంతా కూడా పెట్టుకోవచ్చు. అండ్ దీని కింద కూడా జస్ట్ మధ్యలో పైన పెట్టిన చిప్స్కి మధ్యలో ఒక్కొక్క చిన్న చిన్న చిప్స్ అంటించేసాను. అంటే చిప్స్ అంటే kundans, same silver colour kundans ఉంటాయి కదండి, కాకపోతే చిన్న సైజు అనమాట. ఆ కుందన్స్ అంటించేసాను. ఇదిగోండి ఇలా వచ్చింది కింద పార్ట్ అయితే. నెక్స్ట్ చాంద్బాలికి పైన కూడా ఉంటుంది కదండి, సో ఆ పైన ఏంటంటే ఒక హాఫ్ పర్ల్ తీసుకున్నాను, పెద్ద పర్ల్. దాన్ని పైన పెట్టి దాని చుట్టూ కూడా ఒక సిల్వర్ బీడ్ లైన్ వేసేసా అనమాట. సింపుల్గా అంతే, జస్ట్ పైన ఒక హాఫ్ పర్ల్, కింద ఈ మిర్రర్ అండ్ ఈ సిల్వర్ బీడ్ లైన్స్ అండ్ ఈ చాంద్బాలి టైప్లో అలా చూడ్డానికి అలా ఉండాలి అన్నట్లుగా అలా డిజైన్ చేసా. అంటే నేను చెప్పేది అర్థమవుతుందో లేదో కానీ వీడియో చూస్తే మీకు అర్థమైపోద్ది, చాలా చాలా ఈజీ అండ్ చాలా సింపుల్ అని చెప్పి. అండ్ నేనేం చేశానో అన్నది కూడా మీకు చూస్తే అర్థమైపోతుంది. అండ్ నా హ్యాండ్కి పైన పఫ్ ఉంది, కింద జరీ ఉంది కాబట్టి మధ్యలో ఒక రెండు చాంద్బాలీలు వేస్తే సరిపోతుంది అని అనిపించింది అనమాట. సో అందుకని ఎంత డిస్టెన్స్లో నెక్స్ట్ స్టార్ట్ చేయాలి అన్నది చూసుకోవాలి ఫస్ట్ మనము. అండ్ మన హ్యాండ్ లెంత్ ఎంత ఉన్నది అని, ఇన్ కేస్ షార్ట్ హ్యాండ్స్ అనుకోండి ఒకటే చాంద్బాలి పట్టచ్చు, ఇంకా ఫుల్ హ్యాండ్ ఎక్కువ కింద జరీ కూడా లేదు అనుకుంటే ఇంకెక్కువ డిజైన్ పట్టచ్చు. సో అట్లా మీ బ్లౌజ్కి ఎంత ప్లేస్ ఉంది అక్కడ అన్న దాన్ని బట్టి నెంబర్ ఆఫ్ చాంద్బాలీస్ డిజైన్స్ ఎన్ని వేయాలి అన్నది మీరు డిసైడ్ అవ్వచ్చు. సో అందుకని చూసుకున్నాను. పైన పఫ్ ఏంటంటే కొంచెం క్లాత్ అంతా దగ్గర దగ్గరకు ఉంటుంది కదా, సో అక్కడ వెయ్యలేము. సో అందుకని జస్ట్ ఆ పఫ్ పార్ట్ దిగి దిగంగానే స్టార్ట్ అయ్యే విధంగా చూస్ చేసుకున్నాను అనమాట. సో అలాగా డిస్టెన్స్ చెక్ చేసుకొని ఒకసారి పైన సేమ్ కింద ఎలా అయితే డిజైన్ వేసానో చాంద్బాలిది పైన సేమ్ అలాగే ఇంకొకటి పెట్టేశాను. సో ఫైనల్గా ఇదిగోండి ఇలా వచ్చినాయి అనమాట, ఒక రెండు డిజైన్స్ లాగా చాలా సింపుల్గా వచ్చేసింది. అండ్ జస్ట్ అన్నీ స్టిక్ చేశాను అంతే. కావాలనుకుంటే మీరు ఆ బీడ్ లైన్కి ఒక్కొక్క స్టిచ్ వేసుకోవచ్చు ఊడిపోకుండా ఉండడం కోసం. నెక్స్ట్ ఇంకా నెక్ సైడ్ బ్యాక్ సైడ్ ఉంటుంది కదండి, నెక్కి ఆల్రెడీ బార్డర్ వచ్చింది కాబట్టి ఇంకా నెక్కి సెపరేట్గా నేను వర్క్ చేయ చేద్దాము అని అనుకోలేదు. కాకపోతే బ్లా బ్యాక్ సైడ్ అంతా ప్లెయిన్గా ఉంటుంది కాబట్టి నా దగ్గర ఇలాగా హాఫ్ లీఫ్ లాగా ఉన్నాయి, పర్ల్స్ ఎలా ఉంటాయో అలాగా హాఫ్ లీఫ్ లాగా ఉన్నాయన్నమాట. సో అవి ఒక త్రీ త్రీ పెట్టేసి కింద ఒక హాఫ్ పర్ల్ సర్కిల్ లాంటిది పెట్టేద్దాము అని చెప్పి ఇదిగోండి ఇలా పెట్టి చూశాను. జస్ట్ బ్లౌజ్ పైన ఇలా పెట్టి చూడంగానే ఈ కలర్ పైన పర్ల్ వర్క్ చాలా ఎవిడెంట్గా కనిపిస్తూ చాలా నీట్గా ఉందన్నమాట. సో అందుకని ఓకే ఈ డిజైన్ బాగుంది అని చెప్పి ఒక మూడు మూడు పెటల్స్ లాగా పెట్టేసి కింద ఒక సర్కిల్ పెట్టేసా పర్ల్ వర్క్ లాగా, I mean pearl design లాగా అనమాట. జస్ట్ ఒక చిన్న ఫ్లవర్ are three leaves ఉండేట్టుగా చాలా బాగా అనిపించింది. జస్ట్ అక్కడొకటి అక్కడొకటి అలా ర్యాండమ్గా పెట్టా అంతే, మరీ హెవీగా పెట్టేసినా బాగోదు అని అనిపించింది. నెక్స్ట్ ఈ లీవ్స్ ఉన్నాయి కదండి, అవి ఇక్కడ పెడితే బాగుంటుంది అని అనిపించింది ఈ చాంద్బాలి డిజైన్కి. ఇంకొంచెం డిజైన్ పెద్దగా అవుతుంది అండ్ అలాగే పర్ల్ కూడా ఇంకొంచెం బాగా కనిపిస్తుంది అని అనిపించింది, ఎందుకంటే పైన ఒక్కటే పర్ల్ వచ్చింది కదా చాంద్బాలి డిజైన్లో అని చెప్పి. సో అందుకని ఆ లీవ్స్ని హాఫ్ లీవ్స్ని వీటి చుట్టూ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కింద సైడ్ అంతా అంటించాను. అండ్ చాలా బాగా అనిపించింది అన్నమాట అవి పెట్టిన తర్వాత. యాక్చువల్లీ ఇట్లాంటివన్నీ కూడా మనం ముందు పెట్టుకొని చూసుకోవాలి, బాగుంది అని అనుకున్న తర్వాతే గమ్ పెట్టి అంటించాలి. సో అన్నీ పక్కన పెట్టుకొని చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకో హ్యాండ్ ఉంటుంది కదా, అక్కడ ర్యాండమ్గా ఇలా ఇలా పెట్టి చూసుకోవడం, ఓకే బాగుంది అని అనుకున్న తర్వాత గమ్ పెట్టి స్టిక్ చేయడం. ఎందుకంటే ఒకసారి గమ్ పెట్టి అంటించిన తర్వాత మళ్ళీ పీకాలంటే బ్లౌజ్ అంతా పాడైపోతుంది. సో అందుకని మళ్ళీ వాటిని పీకే ప్రోగ్రామ్ పెట్టుకోకుండా ఒకేసారి అంటించేసుకోవాలి కాబట్టి మనం ఓకే ఇది బాగుంది అని అనుకున్న తర్వాతే అంటించుకోవాలి. సో ఇదిగోండి చాంద్బాలీస్కి రెండింటికి కూడా ఇలాగా హాఫ్ లీవ్స్ అంటించేసాను పర్ల్ డిజైన్వి, చాలా బాగా వచ్చింది. సో ఫైనల్గా వర్క్ అయితే ఫినిష్ చేసేసా అండి. ఇదిగోండి సింపుల్గా నీట్గా చాలా బాగా వచ్చినట్టు అనిపించింది. ఆ త్రీ త్రీ లీవ్స్ కానివ్వండి, చాంద్ బాలీస్ కానివ్వండి, ఈ లీ లేస్ కానివ్వండి, అన్నీ ఒకదానికొకటి కాంప్లిమెంట్ చేస్తున్నట్లుగా ఉన్నాయి. అండ్ ఈ వర్క్ చేయడానికి లిటరల్లీ ఏమి ఖర్చు కాదనే చెప్పచ్చండి. అంటే జస్ట్ ఒక ఫార్టీ రూపీస్ అంతే నేను మెటీరియల్ తీసుకొచ్చినట్టున్నాను, అన్ని ఇంట్లో ఉన్నాయి వాడేసా. ఎందుకంటే ఎంత క్వాంటిటీ పట్టిందో మీరు కూడా చూసారు కదా, జస్ట్ నాలుగు మిర్రర్లు, నాలుగు పర్ల్స్, సిల్వర్ బీడ్ లైన్, ఇంట్లో ఉన్న కొన్ని చిప్స్, హాఫ్ పర్ల్స్ అంతే, వీటికే ఖర్చు అయింది అనమాట. అండ్ ఆ లేస్కి ఒక టూ ఫిఫ్టీ రూపీస్ అంతే. చాలా తక్కువ బడ్జెట్లో మంచిగా అయింది అని అనిపించింది. ఫంక్షన్లో కూడా అందరూ బాగుందని చెప్పారు. రేపటి వీడియోలో చూద్దరు కానీ శారీ కట్టుకుంటే ఎలా ఉంది ఏంటి అన్నది.
ఈ సింపుల్ వర్క్ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till take care and bye.